Good evening all of you. Welcome to Venkat Sir Classes YouTube channel. ఈరోజు ఈ వీడియో ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మిత్రులకి, తెలంగాణ మిత్రులకి DSC విజయంలో కీలక పాత్ర పోషించనున్నటువంటి మనం ఇటీవల కాలంలో ఏర్పాటు చేసుకున్నటువంటి టెస్ట్ షెడ్యూల్ గురించి ప్రస్తావన చేయబోతున్నాం. AP DSC దీక్ష ఇంటెన్సివ్ కోర్స్ అనేది ఒకటి ఏర్పాటు చేసాం. ఆ కోర్స్ లోపల కంప్లీట్ సిలబస్ పైన క్లాసెస్ ఉంటాయి. అదే మాదిరిగా ప్రతి టాపిక్ ఆధారం చేసుకుని టెస్ట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి స్థాయి సిలబస్ని, టాపిక్స్ని కూడా టైం టేబుల్ ప్రకారం మేమే అందించడం జరుగుతుంది. ఆ యొక్క తరగతులను ఆధారంగా చేసుకొని మీరు ఆ టాపిక్ చదివి ఎగ్జామ్స్ రాసినట్టయితే తప్పకుండా DSCని సాధించవచ్చు. అలా ఈ కోర్సు లోపల మనం ఏం చేస్తామంటే పూర్తి సిలబస్ను ఎంతవరకు చదవాలి, ఏ టెక్స్ట్ బుక్స్లో ఎంతవరకు కవర్ చేయాలి, ఎక్కడ పొటెన్షియల్ ఏరియా ఉంది, ఎక్కడ నాన్ పొటెన్షియల్ ఏరియా ఉందని పరిగణలో తీసుకుని ప్రీవియస్ DSC ప్రశ్నలను ఆధారంగా చేసుకొని మన యొక్క ప్రశ్నల యొక్క సరళి, ఇటీవల కాలంలో మారుతున్న ప్రశ్నల యొక్క సరళిని ఆధారంగా చేసుకుని ఏర్పాటు చేయడం జరిగింది. రోజుకి టైం టేబుల్ మనమే ఏర్పాటు చేస్తాం. ఆ రోజువారి టైం టేబుల్ ఏదైతుందో దాన్ని పరిగణలో తీసుకున్నట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి టైం టేబుల్ దృష్ట్యా డే 1, డే 2, డే 3ని పరిగణలో తీసుకొని వరుస క్రమంలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది మిత్రమా. ఇక్కడ గమనిస్తే మనకు డే 1 లోపల ఉదయం ప్రతిరోజు కూడా 4 to 6 PM మధ్యలో, 4 to 6 AM మధ్యలో, 4 నుంచి 6 గంటల మధ్యలో లైవ్ క్లాస్ మరి విత్ స్టడీ అవర్ ఉంటుంది. తర్వాత 6 to 9:30 వరకు వర్క్ బ్రేక్ ఉంటుంది, ప్లస్ అదే మాదిరి టిఫిన్ బ్రేక్ ఉంటుంది. 9:30 నుంచి 1 PM మధ్యలో స్టడీ అవర్ ఉంటుంది. ఆ స్టడీ అవర్లో మనం టాపిక్స్ మెన్షన్ చేస్తాం. ఆ టాపిక్స్ యొక్క ప్రత్యేకత, ప్రాధాన్యత పరిగణలో తీసుకుని ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత 1 PM to 2 PM వరకు లంచ్ బ్రేక్, తర్వాత 2 PM to 5:30 వరకు మళ్ళీ స్టడీ అవర్. స్టడీ అవర్లో టాపిక్ మెన్షన్ చేస్తాం. దీని యొక్క ప్రాధాన్యత స్కూల్ టెక్స్ట్ బుక్స్ లింక్ చేసుకుంటూ తిరిగి మళ్ళీ 5:30 to 6:30 వరకు work with tea break, 6:30 to 7:30 వరకు స్టడీ అవర్ ఉంటుంది. ఆ స్టడీ అవర్లో జీకే కరెంట్ అఫైర్స్ ఉంటాయి, కొన్ని సందర్భాల్లో PI ఉంటుంది. నెక్స్ట్ 7:30 to 8:30 వరకు మళ్ళీ డిన్నర్ బ్రేక్. ఆఫ్టర్ పర్టికులర్గా మనకు 9:30 నుంచి 11 వరకు ఈ అన్ని టాపిక్స్ పైన ఎగ్జామ్ కండక్ట్ చేయబడుతుంది. ఇలా రోజువారీ కాలంలో మొత్తంగా ఒక 10 నుంచి 12 గంటల వరకు మీ టైం టేబుల్ ఏర్పాటు చేస్తూ మీ విజయమే మా ప్రధాన ధ్యేయంగా ఏర్పాటు చేసిన DSC AP intensive దీక్ష కోర్సులో జాయిన్ అవ్వండి. ప్లే స్టోర్కి వెళ్ళి Venkat sir online class app download చేసుకుంటున్నాం. ఈ కోర్సు వల్ల, ఈ టైం టేబుల్ వల్ల ఆ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నా కూడా మీరు కనుక పర్ఫెక్ట్గా ఈ యొక్క ప్రణాళికను పరిగణలో తీసుకున్నట్లయితే మనం 100% DSCని క్రాక్ చేయొచ్చు. ఈ తరహా మన వెంకట్ సార్ ఆన్లైన్ క్లాస్ యాప్లో DSC intensive course only test series course అందుబాటులో ఉంది. అదే మాదిరిగా అన్ని సబ్జెక్టుల పైన క్లాసెస్ కలిగి ఉన్న కోర్సు కూడా, ఫుల్ కోర్సు కూడా అందుబాటులో ఉంది. సో ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీకు తెలిసిన మిత్రులు షేర్ చేయండి. ఒక మంచి జరగబోయే ముందు మన ముందు ఆటంకాలు వస్తాయి మిత్రమా. ఈ వీడియో మీ అందరికీ చేరువవడం ఒక మంచికి సూచిక, మీ విజయానికి సూచిక పేర్కొనే ప్రయత్నం చేయండి. గత లాస్ట్ పూర్వకాలంలో వచ్చిన మెగా DSCలో కూడా సుమారు 286 పైచిలుకు ఉద్యోగాలు సాధించి ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా సోషల్కు ప్రత్యేకమైన స్థానాన్ని నిలుపుకున్నది మన Venkat sir online class app. Thank you మిత్రమా, thank you so much. So please keep it status and share your all friends. Thank you మిత్రమా, thank you so much. ధన్యవాదాలు.